మేఘాలయ హనీమూన్ మర్డర్ కేసు ముఖ్యాంశాలు. కేసు నేపథ్యం. మధ్యప్రదేశ్ ఇండోర్కు చెందిన రాజా రఘువంశీ, సోనల్లు మే 11న పెళ్లి చేసుకుని మే 20న హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లారు. Please share and subscribe for more updates. అక్కడికి వెళ్లిన 2 రోజుల తర్వాత జంట ఆచూకీ గల్లంతైంది. జూన్ 2న రాజా రఘువంశీ మృతదేహం మేఘాలయలోని ఒక లోయలో లభ్యమైంది. అతని శరీరంపై పదునైన ఆయుధంతో గాయాలు ఉన్నట్లు పోస్టుమార్టం రిపోర్టులో తేలింది. హత్యకు కుట్ర, దర్యాప్తు వివరాలు. రాజా రఘువంశీ హత్య కేసులో ప్రధాన నిందితురాలిగా అతడి భార్య సోనంను పోలీసులు గుర్తించారు. ఆమె తన ప్రియుడు రాజ్ కుష్వాహాతో కలిసి భర్తను హత్య చేయించేందుకు సుపారీ ఇచ్చినట్లు దర్యాప్తులో తేలింది. హత్యకు ఉపయోగించిన ఆయుధం స్థానికంగా లభించదని గుర్తించిన పోలీసులు బయట వ్యక్తుల ప్రమేయంపై అనుమానం వ్యక్తం చేశారు. ఫోన్ కాల్ రికార్డులు, లొకేషన్ ఆధారంగా సోనం, రాజ్ కుష్వాహా మధ్య సంబంధాన్ని గుర్తించారు. హత్య అనంతరం సోనం కనిపించకుండా పోయింది. ఆమె ఉత్తరప్రదేశ్లోని ఘాజీపూర్లో పోలీసులకు లొంగిపోయింది. సోనంతో పాటు రాజ్ కుష్వాహా, మరికొందరు కూడా అరెస్టయ్యారు. మొత్తం నలుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సోనం వాదనలు, కుటుంబ సభ్యుల ఆరోపణలు. విచారణలో సోనం తాను అమాయకురాలని, తనను ఎవరో కిడ్నాప్ చేసి ఘాజీపూర్లో వదిలేశారని చెప్పింది. కానీ పోలీసుల దర్యాప్తులో ఆమె పాత్ర స్పష్టమైంది. రాజా రఘువంశీ తల్లి ఉమ మాట్లాడుతూ, హనీమూన్ ట్రిప్కి టికెట్లు సోనం బుక్ చేసిందని, కానీ రిటర్న్ టికెట్లు మాత్రం బుక్ చేయలేదని తెలిపారు. అలాగే సోనం చెప్పడంతో రాజా 10 లక్షల రూపాయలు విలువైన బంగారు ఆభరణాలు తీసుకెళ్లాడని చెప్పారు. సోనంకు ఉరి శిక్ష విధించాలని ఆమె డిమాండ్ చేశారు. మొత్తం కేసు కీలకమైన మలుపులు. హత్యకు ముందు సోనం తన అత్తగారితో ఉపవాసం ఉంటానని చెప్పడం, హత్య అనంతరం తనను కిడ్నాప్ చేశారని చెప్పడం, చివరికి పోలీసులకు లొంగిపోవడం వంటి అంశాలు ఈ కేసులో సంచలనంగా మారాయి. పోలీసులు tourist guide, hotel CCTV footage, phone call data ఆధారంగా కేసును ఛేదించారు. సోనం, రాజ్ కుష్వాహా మధ్య సంబంధం, హత్యకు ముందు ప్లాన్ చేసిన విధానం ఆధారంగా ఆమెను ప్రధాన నిందితురాలిగా గుర్తించారు. సంక్షిప్తంగా, మేఘాలయ హనీమూన్ మర్డర్ కేసులో రాజా రఘువంశీని అతడి భార్య సోనం తన ప్రియుడు రాజ్ కుష్వాహాతో కలిసి సుపారీ ఇచ్చి హత్య చేయించినట్లు పోలీసులు తేల్చారు. హత్య అనంతరం సోనం కనిపించకుండా పోగా చివరకు ఘాజీపూర్లో లొంగిపోయింది. కేసులో మొత్తం నలుగురు అరెస్టయ్యారు. సోనం తనను కిడ్నాప్ చేశారని చెప్పినా దర్యాప్తులో ఆమె పాత్ర స్పష్టమైంది. ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం రేపింది.